అవన్నీ కోదాడ- రాయచూరు జాతీయ రహదారికి ఆనుకుని ఉన్న వ్యవసాయ భూములు. ఎకరా భూమి విలువ అరవై లక్షల నుంచి కోటి రూపాయల పైనే. ఇప్పుడు అదే రహదారికి ఆనుకుని భారత్మాల రహదారి వస్తోంది. భూముల రిజిస్ట్రేషన్ విలువ ఆధారంగా పరిహారం చెల్లించి ఆ భూముల్ని సేకరిస్తున్నారు జిల్లా అధికారులు. అయితే ప్రభుత్వం చెల్లించే పరిహారం తమకు ఏమాత్రం సరిపోదంటున్నారు భూములు కోల్పోయిన రైతులు. బహిరంగ మార్కెట్ విలువ ప్రకారం పరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం ఇస్తామన్న పరిహారం కూడా ఇప్పటికీ అందలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నారాయణపేట జిల్లా ధన్వాడ మండలం పెద్ద చింతకుంట నుంచి కృష్ణా మండలం టైరోడ్ వరకు నూట అరవై ఏడవ నెంబర్ జాతీయ రహదారి విస్తరించి ఉంది. ఇప్పుడు అదే రహదారికి ఆనుకుని మహబూబ్ నగర్ నుంచి దేవసూగురు వరకు భారతమాల జాతీయ రహదారి వస్తోంది. ఆ రహదారి నిర్మాణంలో ధన్వాడ మండలం ఎన్మనోనిపల్లి గ్రామం నుంచి కృష్ణా మండలం గుడబల్లేరు వరకు పంతొమ్మిది గ్రామాల్లో పదమూడు వందల తొంభై రెండు మంది రైతులు ఐదు వందల యాభై మూడు ఎకరాల వ్యవసాయ భూముల్ని కోల్పోతున్నారు. వారికి డెబ్బై ఒక్క కోట్ల ముప్పై నాలుగు లక్షల పరిహారం చెల్లించాల్సి ఉంది. రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్కు రెండు వేల ఇరవై మూడులో అవార్డుల పాసవగా ఇప్పటికీ ఇస్తామన్న పరిహారం అందలేదని రైతులు వాపోతున్నారు.
అయితే ప్రభుత్వము రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో అవార్డు గ్రాంట్ చేసిందండి. పది లక్షల ప్రకారం ఇస్తామని చేసినారు. కానీ ఇంతవరకు ఆ గ్రాంట్ అమౌంట్ రిలీజ్ చేయలేదు. అంతకు మునుపు మాకు రెండు వేల పంతొమ్మిదిలో నోటీస్ ఇచ్చినారు. అప్పటి నుంచి మా భూములు అమ్ముకోవడానికి లేదు, కొనుక్కోవడానికి లేదు. చాలా ఇబ్బందులైనవి. మాకు మార్కెట్ వాల్యూ కొద్ది తక్కువ ఉందండి. ఇది చాలా తక్కువ ఉంది, టెన్ పర్సెంట్ ఉంది మార్కెట్ వాల్యూలో, టెన్ పర్సెంట్ ఇస్తున్నారు. ఆ ఇచ్చే అమౌంట్ కూడా ఇవ్వట్లేదు. అసలు ఎకరా అర్ధ ఎకరా కాదండి, గుంట రెండు గుంటలు కూడా పోతున్నవి. ఓ పది గుంటలు భూమి ఉన్న రైతు కూడా నష్టపోతున్నాడు అండి దీనివలన.
మార్కెట్ వాల్యూ కోటి రూపాయలు నడుస్తూ ఉంది. ప్రభుత్వం ఏమో ఎకరాకు పది లక్షల ఎనభై వేలు ఇస్తామంటా ఉంది. ఇవి మేము పది లక్షలు ఇస్తే మాకు చాలా లాస్ అవుతుంది. కాబట్టి ప్రభుత్వం రైతులను ఆలోచన చేసి రైతులను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ వాల్యూ ప్రకారం రైతులు మేము బాగుపడతాం.
ఈ రహదారి కారణంగా పదమూడు వందల పదిహేడు మంది వ్యవసాయేతర భూములు, ఇళ్ల స్థలాలు, ఇళ్లు కోల్పోతున్నారు. వారికి నూట నలభై ఐదు కోట్ల పరిహారం చెల్లించాల్సి ఉండగా ఇప్పటికీ ఆ ఊసే లేదు. పరిహారం పెంచాలంటూ ఎన్హెచ్ఏఐ, కలెక్టర్, ఆర్డీఓ అధికారులకు విన్నవించారు. నిరసనలు చేశారు. కానీ పరిహారం పెంపు విషయంలో ఎవరి నుంచి స్పష్టమైన హామీ లభించలేదు. ఒక సర్వే నెంబర్లో ఇళ్లు, ఇళ్ల స్థలాలు ఉన్న వారికి ఎలాంటి పరిహారం ఇస్తున్నారో మిగిలిన భూములున్న వారికి సైతం అదే పరిహారం ఇవ్వాలని బాధితులు కోరుతున్నారు.
అభివృద్ధిలో భూసేకరణ తప్పనిసరి కాబట్టి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలనే ఉద్దేశంతో మా కోరిక ప్రకారము ప్రస్తుతం ఉన్న ధరలు నిర్ధారణ చేస్తారనే ఒక నమ్మకంతో మేము కాన్సెంట్ ఇచ్చాము వాళ్లకు. అయినా ఈరోజు కూడా వాళ్ళు కాన్సెంట్ తీసుకున్న తర్వాత కూడా ఎలాంటి డబ్బులు ఇవ్వలేదు. ఇక నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా ఆ భూమి వాళ్ళ భారత్మాల పేరు మీదనే అలాగే పెట్టడము, మేము వ్యవసాయం చేసుకోకుండా ఉండడం కూడా జరిగింది. దీన్ని ఏదో ఒకటి తొందరగా నిర్ణయం చేసుకుని గవర్నమెంట్ రైతులను ఆదుకుంటారని మేము పూర్తిగా నమ్ముతున్నాం.
గ్రామ పంచాయతీ లేఅవుట్తో మేము కొన్ని సర్వే నంబర్లు ప్లాట్లు చేసి అమ్మాము. అదే సర్వే నంబర్లో మిగిలినటువంటి భూమి ఏదైతే ఉందో అది మా పిల్లల భవిష్యత్తు కోసం పెట్టుకుంటే అందులో గ్రామం భారత్మాల రోడ్ వెళ్తుంది. ఇప్పుడు మాకు దయచేసి గవర్నమెంట్ ఆ సర్వే నంబర్లో పోయినటువంటి ప్లాట్ల విలువ అవతల దాన్ని కట్టివ్వాలి అదే సేమ్ సర్వే నంబర్లో అని మేము గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. మేము అదే అప్పుడే ప్లాట్లు చేసి అమ్ముంటే మాకు ఎంతో డబ్బు వస్తుండే, మా పిల్లల భవిష్యత్తు కోసం దాన్ని అలాగే ఉంచుకున్నాము. కానీ ఈరోజు భారత్మాల వచ్చి మేము చాలా నష్టపోతున్నాం సార్.
ప్రభుత్వం తమ విజ్ఞప్తులను వినిపించుకోకపోతే ఇచ్చే పరిహారం తీసుకుని అదనపు పరిహారం కోసం కోర్టును ఆశ్రయించేందుకు సిద్ధమని బాధితులు చెబుతున్నారు.